No birds harm to recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ bhimavaram జాతికి సంబంధించిన పెట్టలు, ఒరిజినల్ పెరువియన్కి సంబంధించిన పెట్టలు, మొత్తం పంతొమ్మిది పెట్టలను మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది ఫ్రెండ్స్. bhimavaram జాతికి సంబంధించిన పెట్టలు, అలాగే పెరువియన్కి సంబంధించిన పెట్టలు మొత్తం పంతొమ్మిది పెట్టలు ఉన్నాయి. వీటిలో ఒకసారి గుడ్లు పెట్టిన పెట్టలు ఉన్నాయి, కన్నె పెట్టలు కూడా ఉన్నాయి. పెట్టలు మాత్రం క్వాలిటీలు చాలా బాగున్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా వివరిస్తాను. వీటికి సంబంధించిన వివరాలు పూర్తిగా చెప్పే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న పెట్టలకు సంబంధించిన వివరాలు చూస్తున్నాం. ఆ తర్వాత ఒరుగు పెట్టలకు సంబంధించిన వివరాలు అయితే నేను క్లియర్గా చెప్తానండి. ఇక్కడ మీరు చూస్తున్న పెట్టలు వచ్చేసి మొత్తం ఐదు పెట్టలు ఉన్నాయండి. మొత్తం కూడా bhimavaram జాతికి సంబంధించిన పెట్టలు ఐదు పెట్టలు. వీటిలో వచ్చేసి కలర్స్ చూసుకున్నట్లయితే పచ్చకాకులు ఉన్నాయి, నల్లకట్టు రసంగులు ఉన్నాయి, డేగలు ఉన్నాయి, కాకులు ఉన్నాయి. అన్నీ కూడా మంచి రిచ్వాటం కలిగిన పెట్టలుగా చెప్తున్నారు. ఇవి వచ్చేసి బ్రదర్ అయితే మోక్ష ఫార్మ్స్ నుండి తీసుకున్నామని చెప్పి చెప్తున్నారండి. ఈ ఐదు పెట్టలు కూడా ఇంతకుముందు బ్రదర్ అయితే మోక్ష ఫార్మ్స్లో తీసుకుందాం. ఇప్పుడు ఇవి మొత్తం కూడా ఒకసారి గుడ్లు పెట్టాయి, రెండోసారి గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. బరువులు చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలు ఉంటాయని చెప్తున్నారండి. ప్రస్తుతానికి బరువులు వచ్చేసి రెండున్నర కేజీలు ఉంటాయని చెప్పి చెప్తున్నారు. పెట్టలు మాత్రం క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో వివరించారు ఫ్రెండ్స్. ఐదు పెట్టలు బల్క్గా ఇరవై రెండు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఐదు పెట్టలు బల్క్గా ఇరవై రెండు వేల రూపాయలు చెప్తున్నారండి. ట్వంటీ టూ థౌజండ్ రూపీస్గా చెప్తున్నారు. విడివిడిగా కావాలన్నా కూడా ఇస్తారు. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే బ్రదర్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పటి వరకు చూపించిన పెట్టల ఫోటోలు, వీడియోలు కూడా మొత్తం ఒకసారి గుడ్లు పెట్టిన పెట్టలు అనమాట. ఇక్కడ ఇప్పటి నుండి ఇప్పటి నుండి వచ్చే పెట్టలు వచ్చేసి అన్నీ కూడా ఒరుగు పెట్టలు అనమాట. ఇవి మీకు ఇందాక చూపించలేదు. ఇవి మొత్తం ఒరుగు పెట్టలు అనమాట. మొత్తం పద్నాలుగు పెట్టలు ఉన్నాయి. మొత్తం పద్నాలుగు పెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. పద్నాలుగు పెట్టలలో పదకొండు పెట్టలు వచ్చేసి bhimavaram జాతికి సంబంధించినవి, మూడు పెట్టలు వచ్చేసి ఒరిజినల్ పెరువియన్కి సంబంధించిన పెట్టలుగా చెప్తున్నారు. మొత్తం పద్నాలుగు పెట్టలు ఉన్నాయి. పద్నాలుగు పెట్టలలో పదకొండు వచ్చేసి bhimavaram జాతి, మూడు వచ్చేసి ఒరిజినల్ peruvian పెట్టలు. మొత్తం పద్నాలుగు పెట్టలు. వయసులు చూసుకున్నట్లయితే ఆరు నెలలుగా ఉంటాయని చెప్తున్నారండి. ఈ పద్నాలుగు పెట్టలు కూడా బ్రదర్ అయితే రైతు ఫార్మ్స్ నుండి తీసుకున్నామని చెప్తున్నారండి. రైతు ఫార్మ్స్ నుండి బ్రదర్ అయితే కొనుగోలు చేశామని చెప్పి మనతో చెప్పడం జరిగింది. ఈ పద్నాలుగు పెట్టలు బరువులు చూసుకున్నట్లయితే యావరేజ్గా కేజీన్నర ఉంటాయని చెప్తున్నారండి. మీకు వీటిలో విడివిడిగా కావాలన్నా కూడా ఇస్తారు. ఒకవేళ విడిగా కాకపోయినా బల్క్గా పెరుగు పెట్టలు మూడు తీసుకుందాం అనుకుంటే మూడు పెరుగు పెట్టలు పదకొండు వేల రూపాయలు చెప్తున్నారు. అలా కాకుండా పద్నాలుగు పెట్టలు బల్క్గా తీసుకుంటే ముప్పై రెండు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఓన్లీ పెరుగు పెట్టలు మూడు పెట్టలు కావాలనుకుంటే పదకొండు వేల రూపాయలు. అలా కాకుండా పద్నాలుగు పెట్టలు బల్క్గా తీసుకునే ఉద్దేశం ఉంటే ముప్పై రెండు వేల రూపాయలు చెప్తున్నారండి. బ్రదర్కి అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా గోకవరం ఫ్రెండ్స్. తూర్పుగోదావరి జిల్లా గోకవరం నుండి బ్రదర్ పేరు వచ్చేసి నాగముత్యాలరావు గారండి. ఇదే తొలిసారి మన ఛానల్లో కోళ్ళు పెట్టడం జరిగింది. మీరు కూడా చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఖచ్చితంగా పెట్టలు నచ్చి తీసుకోవాలనుకున్న వారు మాత్రమే టైటిల్ నెంబర్ని సంప్రదించండి. Thank you friends. జై శ్రీరామ్.